హరికీర్తన మిత్రులందరికీ జై శ్రీమన్నారాయణ. నేను satyavathi Kakumanu. మన చెన్నకేశవ భజన మండలి సభ్యులందరం కలిసి 9వ తారీఖు ప్రొద్దున్నే గుంటూరు వెళ్ళాము. కనిపిస్తూ ఉందే రాజరాజేశ్వరి బాలముకుంద కోలాటంలో మీరు ఎప్పుడు చూస్తూనే ఉన్నారు. వాళ్ళ గృహప్రవేశం అన్నమాట. తను మొట్టమొదటి నుంచి కాకుమానులోని పుట్టి పెరిగి అక్కడే ఉండటంతో మా సమాజంలోనే మొదట ఉండేది. ఇప్పుడు గుంటూరు వెళ్ళిన తర్వాత బాలముకుంద కోలాటాన్ని అలాగే కీర్తనని కూడా తను చక్కగా ముందుకి తీసుకువెళుతూ ఉంది. వాళ్ళ గృహప్రవేశానికి వెళ్ళామన్నమాట. ఎర్లీగా 4:30 5 గంటలకంతా బయలుదేరి వెళ్ళాము. 7 గంటలకే వెళ్ళి మణిద్వీప వర్ణన, 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ ఇవన్నీ చేసేసామన్నమాట. వచ్చేసరికి మరి 4 సాయంత్రం అయ్యే విధంగా ఇవన్నీ పూర్తయ్యాయి. చాలా బాగా చక్కగా కట్టుకున్నటువంటి ఇంట్లో స్వామి కార్యక్రమాన్ని ముచ్చటగా ఏర్పాటు చేసుకుంది. మాకందరికి కూడా చాలా ఆనందం కలిగిందనమాట. ఎందుకంటే మన బిడ్డలు ఎదుగుతుంటే ఆనందపడేది పెద్దవాళ్ళుగా మనమే కదా. మా పద్మజ గారు కూడా వచ్చారు. ఆవిడ కూడా ఆశీర్వదించి మరి చక్కగా స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకున్నారు. మణిద్వీప వర్ణన చిన్న బిట్టు చూతురుకొని, సరేనా? జై శ్రీమన్నారాయణ.
మణిద్వీపానికి మహానిధులు,
లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు,
లక్షల లక్షల లక్ష్మీపతులు, మణిద్వీపానికి మహానిధులు, పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల
ఇక ఇంతవరకే ఫోకస్ చేయి, రౌండ్గా తిప్పొద్దులే.
గంధర్వాదుల గానస్వరాలు, మణిద్వీపానికి మహానిధులు.
అటు కూర్చో, ఇక ఇంతవరకు రౌండ్గా తిప్పొద్దులే. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము,
దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము.
పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవున గలవు.
మీరు వచ్చేటప్పుడు
చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు.